బ్రేకింగ్ చూస్తున్నాం. గుంటూరు జిల్లాలో మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కు సంబంధించిన కేసు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గుంటూరు మొబైల్ కోర్టు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో రెండు రోజుల పాటు ఆయనను పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో ఆయనపై హత్యాయత్నం, పోలీసు విధులకు అడ్డంకి కలిగించడం వంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో గుంటూరు పోలీసులు బుధ, గురువారాల్లో ఆయనను విచారించనున్నారు. ఈ కేసులో బెయిల్ కోసం దాఖలు చేసిన gorantla madhav పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. ఆయన ఒక టీడీపీ కార్యకర్తపై దాడి చేసేందుకు ప్రయత్నించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఘటన ఈ ఘటనతో పోలీసులు ఆ కార్యకర్తను మంగళగిరి నుంచి గుంటూరుకు తరలిస్తున్న సమయంలో జరిగింది. gorantla madhav తన అనుచరులతో కలిసి పోలీసు వాహనాన్ని అడ్డగించినట్లు సమాచారం. ఈ కారణంగా ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు నిర్ణయించారు. పోలీసులు గోరంట్ల మాధవ్ను అరెస్ట్ చేసిన తర్వాత గుంటూరు జనరల్ హాస్పిటల్కు వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లారు. అక్కడ ఆయన వైసీపీ నాయకుడి నుంచి ఫోన్ తీసుకుని మాట్లాడినట్లు తెలిసింది. ఈ విషయం పోలీసు అధికారుల దృష్టికి రావడంతో ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పదకొండు మంది పోలీసు సిబ్బందిపై సస్పెన్షన్ వేటు పడింది. ఈ ఘటన గుంటూరు జిల్లా పోలీస్ విభాగంలో కూడా సంచలనం సృష్టించింది. ఈ కేసు విచారణలో పారదర్శకత కోసం అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం gorantla madhav రాజమండ్రి సెంట్రల్ జైల్లో remand ఖైదీగా ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఫోన్ లైన్లో నాగేశ్వరరావు అందిస్తారు గుంటూరు నుంచి. నాగేశ్వరరావు, చెప్పండి.
టీడీపీ కార్యకర్తపై దాడి కేసులో వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవన్ అయితే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో రెండు రోజుల పాటు పోలీసు కస్టడీకి అనుమతిస్తూ గుంటూరు స్పెషల్ మొబైల్ కోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే ఏదైతే గోరంట్ల మాధవ్ సంబంధించిన కేసు తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే ఉంది. అయితే గుంటూరు మొత్తంగా ఈ కేసులో ఆయనపై హత్యాయత్నం, పోలీసు విధులకు అడ్డంకి కలిగించడం అంటే ఆరోపణలు నేపథ్యంలోనే ఈ యొక్క గుంటూరు పోలీసులు ఆయన్ని బుధ గురువారాల్లో ఆయన్ని విచారించనున్నారు. ఈ కేసులో బెయిల్ కోసం దాఖలు చేసిన gorantla madhav అయితే పిటిషన్ కోర్టు కొట్టివేసింది. అయితే గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో ఈ కేసు అయితే నమోదైంది. ఆయన ఒక టీడీపీ కార్యకర్త కార్యకర్తపై అయితే దాడి చేశారు.
ఆ కార్యకర్తను మంగళగిరి నుంచి గుంటూరుకు తీసుకొస్తున్న ఆ తరుణంలో యొక్క గుంటూరు gorantla madhav తన అనుచరులతో కలిసి పోలీసులు వాహనాన్ని అయితే అడ్డగించిన అడ్డగించిన పరిస్థితి అయితే ఉంది. ఆ కారణంతో ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు అయితే నిర్ణయించారు. అయితే పోలీసులు గోరంట్ల మాధవ్ను అరెస్ట్ చేసిన తర్వాత గుంటూరు ఏదైతే ఆ రోజు ఏదైతే మధ్యాహ్నం నుంచి ఆ ఏదైతే సాయంత్రం నుంచి ఆయన ఎస్పీ ఆఫీస్ దగ్గర నుంచి కూడా ఎస్పీ ఆఫీస్ లో కూడా పోలీసులతో వాగ్వాదం జరిగిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఆయన్ని ఆ గుంటూరు జనరల్ హాస్పిటల్ వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లారు. అక్కడి నుంచి వైసీపీ ఆ నాయకుడి నుంచి అయితే ఏదైతే ఆయన ఆ వైసీపీ నాయకుడి నుంచి ఫోన్ తీసుకొని మాట్లాడినట్లుగా అయితే మాట్లాడారు. ఆ విషయంలో కూడా పోలీసు అధికారుల దృష్టికి రావడంతో ఈ కేసు నిర్లక్ష్యంగా వ్యవహరించిన పదకొండు మంది పోలీసుల సిబ్బందిపై అయితే సస్పెన్షన్ వేటు అయితే పడింది. ఈ ఘటన గుంటూరు జిల్లా పోలీసు విభాగంలో కూడా సంచలనం సృష్టించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కేసు విచారణలో పారదర్శకత కోసం అధికారులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం గోరంట్ల మాధవ రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే గతంలో జరిగిన పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే పోలీసులకి సస్పెన్షన్ వేటు పదకొండు మంది పోలీసులు సస్పెండ్ అవటం అదొక పెద్ద చర్చనీయాంశం. ఎందుకంటే వైసీపీ అంతకుముందు బోరగడ్డ అనిల్కి సంబంధించి కూడా కొందరు పోలీసులు సస్పెండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఆ గోరంట్ల మాధవ్కు సంబంధించిన విషయంలో కూడా పదకొండు మంది సస్పెండ్ అయిన పరిస్థితి.
Right.
ఈ నేపథ్యంలో పోలీసులు కూడా అయితే జాగ్రత్తతో అయితే మాధవ్నే డీల్ చేసే పరిస్థితి అయితే ఉంది. ఈ రెండు రోజులు కూడా ఆయన్ని ఆ విచారించి ఆ దానికి సంబంధించిన దాడికి సంబంధించిన దాన్ని ఎందుకు దాడికి పాల్పడాల్సి వచ్చింది అనే దాన్ని కూడా ఆయన వాళ్ళు రాబట్టే అవకాశం అయితే ఉంది. గీత.